ఏంది ముఖ్యమంత్రి గారు ఎక్కిన లిఫ్ట్ ఇరుక్కుపోయిందంట, అది కిందకు పోయిందంట, ఏంది?
అవును సార్. అయితే ముఖ్యమంత్రి సిఎల్పి సమావేశానికి వెళ్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి వెళ్తున్న ఆ లిఫ్ట్ ఒక 8 మంది కెపాసిటీ ఉన్న ఆ లిఫ్ట్ కి ఒకేసారి 13 మంది ఒకేసారి వెళ్ళడంతో ఉన్న లిఫ్ట్ కొంత కిందికి కుంగింది. కుంగిన నేపథ్యంలో కూడా ఆ ముఖ్యమంత్రి లిఫ్ట్ లోనే ఉండిపోయారు. ఒక్కసారిగా ఆ లిఫ్ట్ ఆగిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితులు అయితే భద్రత అక్కడ ఉన్న సిబ్బంది అయితే అక్కడ సిబ్బంది అయితే ఒక డైనమోలో పడిపోయారు. వాళ్ళంతా కూడా ఆ భద్రతా వైఫల్యం, అదేవిధంగా ఆ హోటల్ యాజమాన్య వైఫల్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నప్పుడు, ముఖ్యమంత్రి స్థాయి అధికారి వస్తున్నప్పుడు చూసుకోవాలి కదా సార్.
ఏంది నోవాటెల్లో?
నోవాటెల్ హోటల్లో లిఫ్ట్ మొత్తం కూడా కుంగిపోయిన పరిస్థితి అయితే ఉంది.
అంటే మీటింగ్ లోపలికి వెళ్ళేటప్పుడా, బయటికి వచ్చేటప్పుడు, కిందకు వచ్చేటప్పుడా?
అయితే లోపలికి వెళ్ళేటప్పుడు సార్, లోపలికి వెళ్ళేటప్పుడు ముఖ్యమంత్రి వెళ్తున్న ఆ లిఫ్ట్ లో 8 మంది కెపాసిటీ సార్ ఆ లిఫ్ట్, కానీ 13 మంది ఒకేసారి లోపలికి వెళ్ళారు.
ఎవరెవరు ఎక్కారు హరికృష్ణ?
వెళ్ళినప్పుడు ఎమ్మెల్యేలు అంతా ఒకటేసారి సార్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఒక ఎంపీ కూడా, ఒకరిద్దరు ఎంపీ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకేసారి 13 మంది ఆ లిఫ్ట్ లోకి వెళ్ళేసరికి ఆ లిఫ్ట్
కాదు హరికృష్ణ, ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఒక ఐదుగురు ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఒక ప్రచారం అయితే ఉంది. కానీ 13 మంది ఎక్కితే అట్టా లిఫ్ట్లో పోటీ పడి. సరే కానీ అంటే నిజంగా టూ బ్యాడ్. ఎంత తప్పు అంటే సీఎం సెక్యూరిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో అదే లిఫ్టు 13 మంది సగం పైకి ఎక్కిన తర్వాత పైన వైరు దిగి కింద పడితే పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటి సార్?
అది పైకి ఎక్కగానే కిందకు పోయింది సరిపోయింది. కానీ ఇటీవల నేను కూడా ఎక్కడ ఒంగోలులో ఒక ఫంక్షన్కి వెళ్ళాను.
హ్మ్.
ఆ ఫంక్షన్కి వెళితే ఏడుగురు ఐదుగురు ఎక్కాల్సిన దగ్గర ఏడుగురు ఏమో ఎక్కారు.
హ్మ్.
కిందకు పోయింది. కిందకు పోతే అది పైకి పోయి ఆన్ చేసి దాన్ని ఏదో లాక్ చేసి ఓపెన్ చేస్తే కానీ అది పైకి రాదట.
ఓకే.
25 నిమిషాలు చెమటలు పడుతూ ఉన్నాయి.
లోపల
లోపల ఏమైనా కంగారు, అదేమైనా మళ్ళీ ఇంకా కిందకు పడుతుందేమోనని ఒక టెన్షను. లిఫ్ట్ కిందకు పోతే లోపల ఉన్నోడికి ఆ బాధ తెలిసింది, బయట ఉన్న వాళ్ళకి ఏముంది అది తీయండి ఇది తీయండి అంటా ఉన్నారు.
అవును సార్. ఆ రోప్ తెగితే ఏంటి సార్ పొజిషను?
ఏం తీసినా కానీ అదేమైనా 25 నిమిషాలు టెన్షన్ తోటి లోపల కూర్చున్న పరిస్థితి ఏర్పడింది.
చాలా హారిబుల్ సిట్యుయేషన్.
అట్లాగే సరే మన పరిస్థితి అట్లుంటే సరే ముఖ్యమంత్రి గారికి ఆయన లిఫ్ట్ ఎక్కిన లిఫ్ట్లో 13 మందిని ఎక్కియటానికి first chief security officer, second one ఎవరైతే ఆ సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని ఆ స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అతను, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళ ముగ్గురు యొక్క వైఫల్యం స్పష్టంగా కనపడింది.
Yeah! Yeah!
నిమిషం కూడా టాలరేట్ చేయకూడదు నిజంగా.
యా,
ఎందుకనంటే అది పైకి వెళ్ళిన తర్వాత తెగితే పరిస్థితి ఏంటి?
చాలా డేంజర్ అండి.
13 మంది ఎక్కడం ఏంటి? ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి లిఫ్ట్లోకి ఒక 13 మంది ఎక్కారు అని అంటే ఎంత కాంగ్రెస్ పార్టీ అయినా కానీ 13 మంది ఎక్కి పైకి వెళ్ళాలి అని భావించారంటే ఆయనతో పాటు నిజంగా అసలు అది ముఖ్యమంత్రి గారికి ఇచ్చేటువంటి గౌరవం కాదు అది.
యా, వైఫల్యం.
Is chief minister Telangana, 5 కోట్ల మందికి ఆయన ఒక ప్రతినిధి, ఆయన బాధ్యత, ఆయన సిస్టంలో మొత్తం కాలు నడుస్తుంది.
Yes yes
ముందు ఆ ముఖ్యమంత్రి గారు అనేటువంటి దానికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, ఆ మర్యాదని ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఆ 12 మందికి ఉంటుంది, ఆయనతో పాటు ఎక్కిన 12 మందికి.
yeah
మా ముఖ్యమంత్రి ఎస్ మీ ముఖ్యమంత్రి గారే. అదే ఏదైనా జరిగితే ఏంటి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏదైనా జరిగితే ఏంటి? ఎవరు దానికి బాధ్యులు? అంత ఇంటెలిజెన్స్ అంత లోపంగా ఉందా? అంత సీఎం సెక్యూరిటీ అంత లోపంగా ఉందా? ఏ అసలు అట్లా నిమిషం కూడా ఉంచకూడదు, నిమిషం కూడా టాలరేట్ చేయకూడదు ఎవరిని. అది ముఖ్యమంత్రి గారు లోపలికి రాండి అని పిలిచినా కూడా లేదు సార్ లిఫ్ట్ కెపాసిటీ ఇది, ఇంతకు మించి వెళ్ళటానికి లేదని ఆపాలి వాళ్ళు. అది కూడా ఆపలేకపోయారని అంటే ముఖ్యమంత్రి గారికి ఆ మాత్రం భద్రత కల్పించలేక ఆ మాత్రం లిఫ్ట్లోకి వెళ్లకుండా ఆపలేకపోయారంటే ఇంకా వాళ్ళు ముఖ్యమంత్రి గారిని ఏం కాపాడతారు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వ పరిపాలన వ్యవస్థని ఏం కాపాడిద్ది?
yeah,
ముఖ్యమంత్రి గారి బాధ అదే కదా. అధికారులు మీరు మాట వింటలేదు, ఎమ్మెల్యేలు మీరు గ్రౌండ్లోకి వెళ్ళటం లేదు, మంత్రులు మీరు ఈ కుర్చీలు గోలేంటి?
వెళ్ళట్లేదు.
ఇది కదా వారి ఆవేదన. నిజంగా ఆయనకి వాళ్ళ సహకారం ఏ స్థాయిలో ఉంది అనే దానికి ఇదొక నిదర్శనం.
యా,
నిజంగా ముఖ్యమంత్రి గారు ఏదైనా ఉంటే మొత్తం సిస్టమ్ మొత్తం మార్చి అవతల పడేస్తే వెంటనే 3 డేస్లో మొత్తం సిస్టమ్ చేంజ్ అయ్యిద్ది, మిగిలిన వాళ్ళకి భయం వచ్చిద్ది, మిగిలిన వాళ్ళకి భయం వచ్చిద్ది.
సెట్ అయ్యింది. యా,
అర్హత కలిగినటువంటి వ్యక్తులు, సమర్థత కలిగినటువంటి వ్యక్తులు, నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులు అక్కడ ఉంటే అది ముఖ్యమంత్రి గారికి బలం.
ఎస్,
అసమర్థమైనటువంటి వ్యక్తులు ఎక్కడైతే ఆ ఫోర్స్ని స్ట్రెంగ్త్గా పనిచేయలేనటువంటి వ్యక్తులు గనక ఆయన చుట్టూతా ఉంటే ఇదే పరిస్థితి ఏర్పడుతుంది అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, చిన్న డాట్. అసలు నిమిషం కూడా ఒప్పుకోకూడదు, నిమిషం కూడా టాలరేట్ చేయకూడదు. టాలరేట్ చేశారంటే వాళ్ళు లిఫ్ట్ అయింది, రేపొద్దున ఇంకేమైనా చేస్తారు.
రేపు
వాళ్ళకి లేదు చిత్తశుద్ధి. ముఖ్యమంత్రి గారిని కాపాడాలనేటువంటి చిత్తశుద్ధి లేనప్పుడు ముఖ్యమంత్రి గారి భద్రత విషయంలోనే వాళ్ళంతా నిర్లక్ష్యంగా వ్యవహరించారంటే అర సెకండ్ కూడా వెయిట్ చేయకూడదు, అర సెకండ్ కూడా. ఇంతవరకు అయితే నాకు ఆర్డర్స్ ఏం కనపడలా, వాళ్ళు ఎవరిని సస్పెండ్ చేసినట్టుగా, లేకపోతే వాళ్ళు ఎవరిని తీసేసినట్టుగా, వాళ్ళు ఎవరిని బదిలీ చేసినట్టుగా.
ఏం లేదు సార్, ఏం లేదు.
ముఖ్యమంత్రి గారు ఎందుకు లేండి పానిండి అంటారేమో. పానిండి అంటే ఆయన కాదు, చీఫ్ మినిస్టర్ అనేటువంటి ఒక డిజిగ్నేషన్ ఉంది ఆయన దగ్గర రేవంత్ రెడ్డి గారికి. అది దానికి అగౌరవం, ఆ పదవికి అగౌరవం.
అవును,
వాళ్ళ ఇష్టం. ఏమయ్యా హరికృష్ణ, అంతేనా?
Yes sir,
అంతేనా?
కనిపిస్తుంది సార్. ఏమో అధికారులకు సంబంధించి ఒక్కటేసారిగా 8 మంది కెపాసిటీ ఉన్నా కానీ సరే ఒకసారి లోపలికి 13 మంది అలౌ చేయడము పట్ల అదేవిధంగా భద్రత అంటే లిఫ్ట్ కి సంబంధించి కెపాసిటీ ఉన్న మేరకు ముందస్తుగానే అక్కడ ఉన్న మంత్రులకు కానీ మిగతా వారికి కానీ చెప్పాలి. కానీ ఆ చెప్పడంలో వాళ్ళు వైఫల్యం చెందారని చెప్పవచ్చు. అంతేకాకుండా ముందే హోటల్ యాజమాన్యం కూడా లిఫ్ట్ కెపాసిటీకి సంబంధించి కానీ.
ఏమన్నా హోటల్ వాళ్ళు ఏం చేస్తారు బాబు? హోటల్ వాళ్ళు ఏం చేయలేరు. హోటల్ వాళ్ళు ఎక్కడైతే మీటింగ్ జరుగుతుందో దానికి ముందుగా ISW వాళ్ళు వస్తారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వస్తారు, సెక్యూరిటీ వాళ్ళు వస్తారు.
అన్నీ ముందే చెక్ చేసుకుంటారు.
వాళ్ళందరూ వచ్చి చూసుకొని దాని కెపాసిటీ ఎంత, ఎంతమంది లిఫ్ట్ ఎక్కాలి ఏంటి అనే దాన్ని మొత్తం మానిటరింగ్ చేసుకొని లిఫ్ట్కి ఒకసారి ట్రయల్ చేసుకొని వాళ్ళు అక్కడ ఉండి ఎంతమందిని ఎక్కించారో, ఎవరెవరు ఎక్కుతారు లిఫ్ట్లో, ఎవరెవరు వెళతారో తెలుసుకొని అదంతా ప్లాన్ రెడీ చేసుకొని వెళ్ళాలి. అలా కాకుండా లిఫ్ట్ హోటల్లో నెట్టేస్తాడు పక్కకి, వాడేం చేస్తాడు? ముఖ్యమంత్రి భద్రత ఎందుకు, అంతమంది ఎందుకు? 200 మంది పనిచేస్తుంటారు కదా, వాళ్ళందరూ ఎందుకు?
నెక్స్ట్.